ఫ్యూ మంత్స్ బ్యాక్ మన ఛానల్లో పైరసీ షార్ట్ ఫిలిం టీజర్ అయితే రిలీజ్ చేశాము. దానికి చాలా మంచి రెస్పాన్సే వచ్చింది. Thank you guys. Actually matter ఏంటంటే ఆ షార్ట్ ఫిలిం డేటా అయితే పోయింది. అంటే షూటింగ్ విజువల్స్, ఆ వీడియో ఫుటేజ్ అంతా ఒక మెమరీ కార్డులో నేను స్టోర్ చేసి ఉంచాను. ఒక 2 డేస్ బ్యాక్ అది ఆ మెమరీ కార్డ్ డెడ్ అయిపోయింది. చాలా షాప్స్కి తిరిగాను, ఏమన్నా డేటా ఏమన్నా బ్యాకప్ చేసే అవకాశం ఉంటుందేమో అని, కానీ అందరూ కూడా యూజ్ లేదు, ఇక మర్చిపోవడం చెప్పారు. ఆల్మోస్ట్ 10 మెంబర్స్ ఈ షూట్లో పాల్గొన్నారు. 1.5 మంత్ షూటింగ్ నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నాం. ఆ తర్వాత కోవిడ్ కేసులు ఎక్కువ రావడం వల్ల లైట్గా చిన్న గ్యాప్ ఇద్దామని అనుకున్నాము. ఎందుకంటే అందరి సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చాము. అప్పుడు ఇచ్చిన గ్యాప్ ఇప్పుడు దాకా అలాగే కంటిన్యూ అవుతూనే ఉంది. సంథింగ్ నేను బిజీగా ఉండడమో లేదా వాళ్ళు కూడా కొంచెం బిజీగా ఉండడం వల్ల ఆ గ్యాప్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. 2 డేస్ బ్యాక్ సడన్గా ఫుటేజ్ అయితే పోయింది. కొంచెం బాధగానే ఉంది, ఎందుకంటే మంచి ఎండాకాలం టైంలోనే షూటింగ్ కూడా స్టార్ట్ చేసాం. అండ్ అలాగే ఈ షూట్లో పాల్గొన్న 8 మెంబర్స్, అంటే నేను కెమెరామెన్ తీసేసి ఈ 8 మెంబర్స్, ఎందుకంటే కొత్త వాళ్ళతో చేయాలని చెప్పి డిసైడ్ చేసుకుని 8 మెంబర్స్ని అయితే మేము చూస్ చేసుకున్నాము. ఈ 8 మెంబర్స్ కూడా ఏ టైం చెప్పినా సరే ఈ టైంలో వద్దు, తర్వాత పెట్టుకుందాం, నేను రాను, ఎండగా ఉంది కదా అనే మాట వాళ్ళ దగ్గర నుంచి అయితే నాకైతే ఎప్పుడూ రాలేదు, ఏ రోజు కూడా రాలేదు. పలానా టైం చెప్పానా, ఓకే, ఆ టైం కల్లా ఒక 10 minutes అటు ఇటుగా లొకేషన్కి అయితే రీచ్ అయిపోయారు. ఎందుకంటే ఆ యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్, ఆ ప్యాషన్ నేనైతే చాలా దగ్గర నుంచి అయితే గమనించాను. ఒకసారి వాళ్ళైతే మీకు చూపిస్తాను, ఎందుకంటే షార్ట్ ఫిల్మ్ అయితే ఎలాగో రిలీజ్ చేయడం కుదరదు కాబట్టి ఒకసారి మీకు ఆ 8 మెంబర్స్ని అయితే నేనైతే మీకు చూపిస్తాను. ముందుగా ఈ యొక్క షార్ట్ ఫిల్మ్లో లీడ్ రోల్ దుర్గా ప్రసాద్, మనోడిది షార్ట్ ఫిల్మ్లో లీడ్ రోల్, ప్రొడ్యూసర్ క్యారెక్టర్ మనోడిది. మహేష్, మహేష్ ఇతనిది కూడా ఈ షార్ట్ ఫిల్మ్లో లీడ్ రోల్, తనది డైరెక్టర్ క్యారెక్టర్ అనమాట ఈ షార్ట్ ఫిల్మ్లో. అండ్ అలాగే మణికంఠ నాయుడు మన దుర్గాప్రసాద్కి పిఏ అనమాట. చాన్ కూడా ఈ యొక్క షార్ట్ ఫిల్మ్లో పిఏ క్యారెక్టర్ చేశాడు. అండ్ అలాగే Bhaskar student character. Last shoot మనోడితో అనుకుంటా, అక్కడ చిలకలపూడి రైల్వే స్టేషన్లో ఇక్కడ చేసాము. సో మనోడితో అయితే ఆ రోజు లాస్ట్ షూట్ ఆ రోజు అనుకుంటా నాకు తెలిసి. సన్నీ మనోడిది దీంట్లో మెయిన్ అంటే ఆ మూవీని పైరసీ చేసే క్యారెక్టర్ మనోడిది ఈ షార్ట్ ఫిల్మ్లో. విజయ్ మెయిన్, విజయ్ ఇతను కూడా ఈ షార్ట్ ఫిల్మ్లో మెయిన్ రోల్ హీరో క్యారెక్టర్ చేశాడు. రామకృష్ణ అన్న డే 1 షూట్ ఆయనతోనే స్టార్ట్ చేశాము. ఎంత ఫన్ అంటే ఆయన ఎంత ఫన్ క్రియేట్ చేశాడంటే ఆ రోజు, కుదిరితే మీకు ఆ వీడియో ఫుటేజ్ కూడా నేను చూపిస్తాను. ఆ రోజు ఎంత ఫన్ అంటే విపరీతంగా నవ్వుకున్నాం. ఆయన క్రియేట్ చేసిన ఫన్ కానీ, ఆయన డైలాగ్ డెలివరీ కానీ, సీను లెంత్ ఆ రోజు షూటింగ్ కొంచెం తక్కువ, కానీ ఆయన ఫన్ వల్ల నవ్వి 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 ఆల్మోస్ట్ 2-3 అవర్స్ పట్టింది ఆ సీన్ కంప్లీట్ చేయడానికి. అంత ఫన్ ఆయన జనరేట్ చేశాడు. అండ్ చాలా చాలా ఎంజాయ్ చేసాం డే 1 షూటింగ్ అయితే. ఇలా ఎవ్రీడే ఎంజాయ్ చేస్తూనే ఉన్నాం. అండ్ అనిల్ బాబు మా BandarKurradu cameraman, మీకు ఆల్రెడీ అంతకుముందు ఒక లాగ్లో అయితే నేను పరిచయం చేశాను నేను. సో మేమంతా ఈ 10 మెంబర్స్ ఒక టీమ్గా ఏర్పడి షార్ట్ ఫిల్మ్ షూటింగ్ అయితే చేయడం జరిగింది. సో రియల్లీ సారీ గాయ్స్, ఎందుకంటే కష్టాన్ని అది అనుకోకుండా అలా జరిగిపోయింది. బట్ don't worry, మరో కొత్త స్టోరీతో ఇదే టీంతో మనం మళ్ళీ ఇంకొక కొత్త స్టోరీతో అయితే మనం షూటింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు దాకా మీరు ఇచ్చిన ఈ సపోర్ట్కి చాలా చాలా thanks. Thank you so much. Thank you.
నవ్వేశాడా?
ఏంటన్నా?
అది బ్యాక్ సార్.